హాయ్ అండి, welcome back to my channel. So తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అయితే ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది కదా. సో ఇప్పుడైతే కొత్తగా గృహజ్యోతి పథకాన్ని అయితే స్టార్ట్ చేసింది. సో అన్నట్టుగానే గృహజ్యోతి పథకానికి ఎవరైతే 200 యూనిట్స్ యూజ్ చేస్తారో వాళ్ళందరికీ కూడా సో ఎలాంటి డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదని అయితే అన్నారు కదా. సో ఇప్పుడు ఆ స్కీమ్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫిబ్రవరి 27న అయితే ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనికోసం మన దగ్గర వైట్ రేషన్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలన్నమాట. సో ఈ వైట్ రేషన్ కార్డు అనేది ప్రతి పథకానికి ఇది నెసెసరీ. సో ఎవరైతే white ration card, Aadhaar card ఉంటారో సో వాళ్ళందరూ కూడా దీనికైతే ఎలిజిబుల్. సో ప్రజాపాలన ఫామ్లో ఎవరైతే ఈ గృహజ్యోతి పథకానికి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అనమాట. సో గృహజ్యోతి పథకం కోసం ముందుగానే సో ఎవరైతే మీటర్ చెక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ మన ఇంటి దగ్గరికి వచ్చి మన ration card, next Aadhaar card అయితే చెక్ చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు దాన్ని అయితే లింక్ చేయడం జరిగింది. సో మార్చ్ నుంచి ఎవరైతే మనం కరెంట్ యూజ్ చేస్తాం కదా, 200 యూనిట్స్ యూజ్ చేస్తే సో మనం ఎలాంటి డబ్బులు అయితే పే చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో దీన్ని అయితే ఇప్పుడు స్టార్ట్ చేశారు. మార్చ్ నుంచి మనకైతే ఇది అమల్లోకి వచ్చేస్తుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చి జస్ట్ 75 డేస్ అయింది. సో చెప్పినట్టుగానే 100 డేస్లోనే చెప్పిన పథకాలను అయితే అన్నింటికీ స్టార్ట్ చేసేస్తున్నారు. సో ఇది చాలా గొప్ప విషయం కదా. సో దీనికైతే కంపల్సరీగా ఈ గృహజ్యోతి పథకానికి మన దగ్గర అయితే కంపల్సరీ ఆధార్ కార్డ్ అయితే ఉండాలి, వైట్ రేషన్ కార్డ్ అయితే ఉండాలన్నమాట. సో మరి రెంట్ హౌస్లో ఉండే వాళ్ళు ఏంటి అని అంటే, రెంట్ హౌసెస్ ఉండే వాళ్ళకి సో ఆ ఇంటి ఓనర్స్తో సో లింకప్ అయితే ఉండాలన్నమాట. సో వాళ్ళు సపరేట్గా ఒక దస్తావేజ్ అనేది వాళ్ళకి సమర్పిస్తే సో మీరు కూడా అప్లై చేసుకోవచ్చు అంట. లేదంటే ఎవరికైతే ఓన్ హౌసెస్ ఉంటాయో సో వాళ్ళందరూ కూడా దీనికైతే ఎలిజిబుల్ అనమాట. సో మంచిగా 200 యూనిట్స్ కరెంట్ అంటే మామూలు విషయం కాదు కదా. సో చాలామందికి ఎవరైతే కరెంట్ బిల్ కట్టలేకపోయే వాళ్ళు ఉంటారో, సో కట్టడానికి చాలా కష్టపడుతుంటారో వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశమే కదా. సో చాలా మంచి అవకాశం అండి. 200 యూనిట్స్ అన్నీ కూడా సో మనకైతే ఫ్రీ అనమాట. మార్చ్ నుంచి మనమైతే ఎలాంటి బిల్ కట్టాల్సిన అవసరం లేదు. సో మన దగ్గర ఆధార్ కార్డు ఇంకా రేషన్ కార్డు ఉంటే చాలండి. సో ఇప్పటి నుంచి జీరో బిల్స్, మనకి ఎలాగైతే జీరో టికెట్స్ ఇచ్చారో అలాగే జీరో బిల్స్ కూడా ఇస్తారంట. సో త్వరలోనే. సో చూడండి, ఇదైతే ఫిబ్రవరి 27న అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. సో మార్చ్ నుండి ఇది అప్లికబుల్ అనమాట. సో ఇది కంపల్సరీగా మార్చ్ నుంచి మనం ఎలాంటి బిల్స్ అనేవి కట్టాల్సిన అవసరం లేదు. గృహజ్యోతి బిల్స్ అంటే ఎలక్ట్రిక్ బిల్స్ అనేవి ఎలాంటివి కట్టాల్సిన అవసరం లేదు. 200 యూనిట్స్ వరకు మాత్రమే. సో ఎక్కువ చేస్తే మాత్రం బిల్ అయితే కట్టాల్సి ఉంటుంది. సో ఇదండి వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.